నెలంతా కొలువు చేసి నెలాఖరుకు పైసలు చేతికి రాకపోతే ఎట్లుంటది? లక్షలు పెట్టి బిజినెస్ చేస్తే బిజినెస్ సక్సెస్ కాకపోతే ఎట్లుంటది? గంతకన్నా ఘోరంగా ఉన్నాయి ఇప్పుడున్న రాష్ట్రంలో రైతుల గోసలు. ఇక ఏ ప్రభుత్వ హయాంలోనైనా ఈ రైతులకు అయితే కష్టాలు తప్పలేదు. ఈ రైతన్న కష్టమేందో మీరే చూడుర్రో పారి.
మనం అంగట్లకు పోతే ఎసోటి కూరగాయలు కొంటాం, పుచ్చు లేనివి, వాడిపోనివి, ఏరి కోరి మరీ కొంటాం. గట్లనే జనాలు కూడా ప్రభుత్వం మంచిగా ఉంటదని సర్కార్ని ఎంచుకున్నారు కాంగ్రెస్ను. కానీ ఇప్పుడు చూస్తే ఏమున్నది, ఇదంతా పుచ్చిపోయింది, పాసిపోయింది, ఇరిగిపోయింది, అరిగిపోయింది అనబట్టే. ఎందుకంటే ప్రభుత్వం తీరు అట్లున్నది. మరి కొందరు పరిస్థితి అట్లట్లున్నా కానీ ఇంకొందరు పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో.
పూరగా మొత్తం నష్టపోయినాం సార్. మొత్తం దగ్గర దగ్గర పది ఎకరాల పొలం ఆగమాగం అయిపోయినాం. రైతుని ఆదుకుంటూ దిక్కే లేదు ఇక్కడ. మొత్తం నా పేరు జంగి సత్తే, నాది కూడా పోయింది. నాది కూడా ఎనిమిది ఎకరాలు ఉంటే ఎనిమిది ఎకరాలు మొత్తం పోయింది. ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మాకు నష్టపరిహారం ఇవ్వాలని మేము కోరుతున్నాం. అలా దయ, ప్రభుత్వం దయ.
ఇక రైతుల పరిస్థితి అయితే చెప్పనికనే రాదు. నీళ్లు లేవు, రుణమాఫీలు లేవు, ఇవేవి లేక మస్తు తిప్పల పడబట్టే. కొంతమంది అయితే అలా భూములలో నీళ్లు లేవని చెప్పేసి కౌలుకు పట్టుకుంటుర్రు. ఇక అండ్ల నారేసి కూలోళ్ళను పెట్టి పని చేపించి మందులేసి ఇవన్నీ చేసినాక పండుకొచ్చిన కాయ పల్లారమైనట్టు ఆఖరికి గా పల్లారం కూడా దొరుకుతలేదు రైతులకు. ఎందుకంటే పంటకు నీళ్ళు లేక చేతికొచ్చేసరికి పంటంతా నీళ్ళు లేక ఎండిపోతున్నది. ఇక ప్రతి ఊర్లో గిట్లనే ఉందని చెప్తున్నాడు గీ కాక. ఒకసారి ఆయన చెప్పేది వినుర్రి, మీకే అర్థమవుతుంది.
మొత్తం మీద నేను సంపాదించింది ఆ ఎనిమిది ఎకరాలు ఎనిమిది ఎకరాలు మొత్తం పోయింది. ఏడ్చి సత్యకాలం ఉంది, రుణమాఫీ కాలేదు, ఏం కాలేదు. ఎక్కడ ఫిర్యాదు అయినా కానీ ఎవ్వరు పట్టించుకుంటలేరు మా రైతుల. మొత్తం మీద ఇన్ని నాలుగైదు బోర్లు వేస్తే నీళ్ళు వాళ్ళే సుక్క వాళ్ళే తారు తెగినాం. మొత్తం ఎనిమిది ఎకరాలు మొత్తం పోయింది. వీటికి పెట్టుబడి ఒక మూడు నాలుగు లక్షలు పెట్టాం, అది పోయింది, ఇది పోయింది సార్. మేము ఏం బతికే కాలం ఏం లేదు. ఈ ఈ కాలంలో అయితే ఉరి పెట్టుకొని సచ్చేది ఒకటే తక్కువ ఉంది, ఇంకో పని అయితే ఏం లేదు. మాకు వెనుక లేదు, ముందు లేదు, మొత్తం అప్పలప్పాలు అయిపోయినాం సార్ మొత్తం మీద. ఇది ఇది నా పరిస్థితి, ఏం లేదు. ఇక ఇంకా నాలుగు రోజులు అయితే ఉరి పెట్టుకొని సచ్చేది ఉంది, కానీ ఇంకో పరిస్థితి అయితే ఏం లేదు సార్. మొత్తం మీద మమ్మల్ని పట్టించుకోవాలి, ప్రభుత్వం పట్టించుకోవాలి. మమ్మల్ని ఆదుకుంటేనే మేమేమన్నా బతు బతాం. నేను నా పేరు జని సత్తయ్య. నా పరిస్థితి ఇట్లా అయింది సార్ మొత్తం మీద.
ఇన్నరుగా గీ రైతన్న చెప్పేది, బోరేస్తే నీళ్లు కూడా వల్లేదంట. ఇక ఆయనతో రుణమాఫీలు లేవు, అప్పులు చేసి మరి పంటలు పండిస్తే ఆఖరికి ఎండుకపాయే, మాకు సావే దిక్కు తప్ప ఇంకేం దోస్తలేదని చెప్తున్నాడు. ఏ గిసోటి పరిస్థితులల్లా గవర్నమెంట్ రైతులను ఆదుకోకపోతే ఇంకేం చేస్తామనబట్టే పాపం. ఇగో గీ అక్క చెప్పేది ఇనుర్రి, ఈమె పేరు కలమనంట. రెండు ఎకరాలు కౌలుకైతే తీసుకొని చేసిందంట పాపం, కానీ ఆయనతే ఎండిపోయిందంట. ఇక ఇప్పుడు మొత్తం పైసల మీద పడ్డట్టే కదా. అగో చూడుర్రి పంట అంతా ఎట్లా ఎండిపోయింది.
రెండు ఎకరాలు చేస్తున్నాం కౌలు.
మొత్తం ఎండిపోయిందా?
మొత్తం ఎండిపోయింది. రెండు ఎకరాలు ఎండిపోయింది. పెట్టిన కాడికి ఎండిపోయింది.
మీ పేరు?
కలమ్మ,
ఏ ఊరు?
జనుగ కలమ్మ, తిప్పాయిగూడెం.
ఏంటికి వనికి రాకుండా అయిపోయింది కదా, నీళ్లు లేక భూమి అంతా పగిలిపోయింది. ఇక పంటేడ వంతది. గిదేడా జరిగిందంటే రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో జరిగింది. జరగా రైతులు గంతగానం బాధపడబట్టే గవర్నమెంట్ సారులు ఎవరన్నా చూసి గా ఉన్న ఎమ్మెల్యే ఎవరున్నారో జర గిళ్ళకు సాయం చేస్తే మంచిగుండు. ఇంతకుముందు కూడా చాలా మంది రైతులు అప్పులపాలై గిట్లనే ఊరేసుకొని చచ్చిపోయిర్రు. గీళ్ళ పరిస్థితి మాత్రం గట్ల కావద్దు.